ఆంధ్రుల ముద్దుబిడ్డ డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రైతు దినోత్సవంగా మనం ప్రకటించుకొని రైతులకి మరి ఈ రోజున మిర్చి యార్డ్ అనేది ఒక కల్పవృక్షం లాంటిది. ఈ కల్పవృక్షం పరిధిలో ఈ రోజున మహానుభావుడి జన్మదినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినప్పటికి కూడా మన నాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముద్ర సపరేట్గా ఉంది. మరి ఈ రోజున భౌతికంగా మన మధ్యలో లేనప్పటికి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా మరి వాళ్ళ హృదయాల్లో చెరగని ముద్ర వేసుకొని ఈ రోజున వాడ వాడలా వీధి వీధిలా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారంటే ఆ మహానుభావుడు మరి ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఈ రోజున చెప్పుకుంటూ పోతే మరి ఊహకందని విధంగా పేద కుటుంబాల పిల్లలు మరి ఇంజనీరింగ్ చేసేసి ఫీజు రియంబర్ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మరి గొప్ప గొప్ప చదువులు చదివి ఇతర దేశాల్లో స్థిరపడి మరి ఎంతో ఉన్నత స్థితిలో ఉండి తినటానికి తిండి లేని కుటుంబాల్లో ఈ రోజున మరి లక్షల లక్షల శాలరీస్ సంపాదిస్తూ మరి పిల్లలు తల్లిదండ్రులను ఎంతో చక్కగా చూసుకుంటున్న అంటే ఈ రోజున ఆ మహానుభావుడి పుణ్యం. మరి వైద్యం ఏదైనా పెద్ద జబ్బు వచ్చిందంటే మరి చావుకి సిద్ధంగా ఉన్నట్లే ఉండేది పరిస్థితుల నుంచి ఈ రోజున కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా మంచి వైద్యం అందించేసి మరి ఒకానొక తల్లి చెప్పింది, పది లక్షల రూపాయలు మా బిడ్డ చెవు ఆపరేషన్కి అయింది, ఆ మహానుభావుడు లేకపోతే పది లక్షలు కాదు కదా పదివేలు కూడా పెట్టుకోలేని స్థితిలో నా కొడుకు ఇప్పుడు పన్నెండేళ్ళు అయింది, అప్పుడు పుట్టినప్పుడు చేసిన మరి ఆ మహానుభావుడు చేయించిన ఆపరేషన్ అని చెప్పి ఇట్లా చెప్పుకుంటూ పోతే చదువుల విషయంలో అయితేనేమి, హెల్త్ విషయంలో అయితేనేమి, సంక్షేమ పథకాలు ఒకటి కాదు. ఈరోజు ఈ ఇల్లు ఉన్న ఇది ఉందంటే ఈ గూడు ఆయన ఇచ్చిందని నేను చెప్తున్నా. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. వీటన్నిటినీ అందించి మన మధ్య నుంచి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు తనయుడు ఆ రక్తం పంచుకొని పుట్టిన మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాన్న రెండు అడుగులు వేస్తే నేను నాలుగు అడుగులు వేస్తానని అంతకు మించి ఏదైతే మరి వాగ్దానం చేశారో, ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఏదైతే వాగ్దానాలు చేశారో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా ప్రజల సంక్షేమ పథకాలు చెప్పింది చెప్పినట్టుగా అందిస్తూ మరి భారతదేశంలోనే మరి ఎంతో గొప్ప ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న మన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇంకా ఎంతమంది అయితే మరి ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీలు లేవు, ఏమీ లేవు, ప్రతి ఇంట్లో కూడా ఒక సంక్షేమ పథకాలు అందుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున ఈ జన్మదినోత్సవ వేడుకల్లో పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఈ మిర్చి యార్డు ఇంకా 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 ఎంతో డెవలప్ అవ్వాలి. మరి జన్మదినోత్సవాన్ని రైతు దినంగా ప్రకటించేసేసి రైతుల పక్షపాతి అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మేము సంతోషంగా చెప్తూ మరి ఇదే వరవడి రైతుల పక్షపాతిగానే ఉండాలని, ఈ రాజ్యాన్ని ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
రైట్.